ఎప్పుడు వచ్చానా?
తెల్లవారు వచ్చాను, చాలాసేపు అయిపోయింది.
అయిపోయిందా? ఎవరైనా పిలిచారా మరి?
ఎవరు పిలవట్లేదు. తెల్లవారు నుంచి ఆరు వరకు కూర్చొని ఉన్నాను, ఎవరు పిలవట్లేదు అని.
సరే సాయంత్రం వరకు చూద్దాం, ఐదున్నర వరకు చూద్దాం. కొంచెం మంచినీళ్ళు ఉన్నాయి తాగడానికి.
ఉంది అన్న, ఇస్తాను.
సరే అయితే మరి టైం ఇంత టైం అయిపోతుంది, మరి వెళ్ళిపోదామా?
ఏ చూద్దాం, దేవుడు ఉన్నారు కదా, ఇంకా
ఎందుకు మనకి ఎవరు మనకి మన మన హరగతి చూసి ఎవరు పిలవట్లేదు కదా.
వాళ్ళే దేవుడు ఉన్నారు కదా, ఇంకా కొద్దిసేపు ఉంటాం, దేవుడు చిత్తం.
సరే అయితే సరే అయితే అయితే టైం అయిపోతుంది మరి వెళ్ళిపోదాం.
ఇంకా ఉంటాం, కొద్దిసేపు ఉంటాం.
మరి ఏంటి మనకి పరిస్థితి? ఎవరు మనకు మనకి తెలియట్లేదు ఎలాగా?
ఇంకా దేవుడు ఉన్నారు కదా, ఇంకా కొద్దిసేపు ఉంటే ఎవరు పిలుస్తారు.
నేను పనివారిని మన పొలంలో పని ఉంది కాబట్టి పనివారిని తీసుకురావడానికి నేను బయటకు వెళ్ళొస్తాను.
సరేనా?
పని లేదు పోవట్లేదు, కూర్చొని వాళ్ళకి వచ్చి పని లేదు పోవట్లేదు, ఎవరు పని లేదు.
ఏంటండి?
మాకేం పని లేదు.
ఎవరో తనకు మాకునాడు పిలుస్తారులేండి.
వస్తారు వస్తారు, ఎవరు రాకపోతారా?
కొన్ని చూస్తాం, కొన్ని పని లేదు పోవట్లేదు, కూర్చోను.
ఈ సినిమాకి వెళ్ళారట ఈ మధ్య,
ఏ డబ్బులు లేవు ఏట్లు, ఇంకే సినిమాకి వెళ్తాం?
బాగుందా సినిమా?
డబ్బులు డబ్బులు లేవు, సినిమాకి వెళ్దాం పని పోవట్లేదు, కూర్చోను.
బాగుందా? వస్తారు, ఎవరు రాకపోతారా? ఉందాం పావు గంట అరగంట.
ఎవరో
చూద్దాం,
ఎవరో పనికి మళ్ళీ ఎవడో వచ్చి చెప్తాడు కదా పనికి.
దేవుడే సాయం చేస్తాడండి. పనికి వెళ్ళదండి, పనికి ఎవరికి ఎవరు పని లేదు, పని లేదు. పనికి వెళ్ళదు.
ఏమయ్యా పనికి వస్తారా? నా పొలంలో పని ఉంది.
ఆ, వస్తామండి.
వెయ్యి రూపాయలు వద్దండి.
వెయ్యి రూపాయలు అవుద్దా?
ఆ,
కానీ ఇస్తాను, కానీ ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా నా పొలంలో పని చేయాలి.
అలాగే చేస్తామండి, చేస్తామండి.
సరేనండి. సరే
రండి అయితే బాబు, ఇదంతా క్లీన్ చేయండి. ఇక్కడ ద్రాక్ష తోటలు వేయాలి. ఇదంతా నీట్గా చేసి ముళ్ళ తుప్పలన్నీ తీసేసేయండి,
సరే తీసేస్తామండి,
సరేనండి,
నీట్గా చేయండి.
సరే తీసేస్తామండి.
అలాగేనండి, సరేనండి. రండి రండి, చెరుకులు అటు ఆటోకులు ఇటోకులు రండి, పట్టుకుంటే అయిపోద్ది రండి.
కారు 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 ఏది? గుణపం పడుతుంది.
ఇదిగోండి ఇదిగోండి పారా.
అది పీకండి మీరు, అది అది టమాటా మీద అది.
ఆ, ఆ, సరేనండి.
పొలంలో పని చాలా ఎక్కువగా ఉంది కాబట్టి పనివారు తక్కువగా ఉన్నారు. మరికొంతమందిని పనులు తీసుకురావడానికి నేను వెళ్ళి వస్తాను.
సరే తీసుకురండి.
ఏమయ్యా పనికి వస్తావా?
వస్తానయ్యా.
ఎంతైతే న్యాయం అయిపోతే నేను అంతే ఇస్తాను కూలి, సరేనా?
సరేనయ్యా, వస్తానయ్యా.
ఇదిగో నీ సాటి పనివారు, వీళ్ళతో కలిసి నువ్వు పని చేసుకో.
సరేనయ్యా.
రండి బ్రదర్ రండి
రండి రండి. ఇక ఈయన మన సాటి పని వాళ్ళు, వీళ్ళతో కలిసి మనం పని చేసుకుందాం.
రండి బ్రదర్, గమనం తీసుకోండి.
పనివారు తక్కువగా ఉన్నారు కాబట్టి, పని ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొంతమందిని పనివారిని తీసుకురావడానికి నేను వెళ్తాను.
నిజమేనయ్యా, పని ఎక్కువ ఉంది, పని వారు కూడా తక్కువ ఉంది, తక్కువ ఉన్నారు, తీసుకురండి.
ఓకే. ఏమయ్యా
అయ్యా
పనుంది, వస్తావా?
అయ్యా వస్తానయ్యా.
కానీ నాకు ఏదైతే న్యాయం అనిపిస్తుందో నేను అంత కూలి మాత్రమే నీకు ఇవ్వగలుగుతాను, సరేనా?
సరేనయ్యా, మీ ఇష్టమయ్యా. అయ్యా సాయంత్రమే మూడు గంటలు అయిపోయింది కదయ్యా మీరే.
అయినా నాకు ఎంతైతే న్యాయం అనిపిస్తుందో కూలి నాకు అంతే ఇస్తాను.
సరేనయ్యా సరేనయ్యా.
దా దా.
ఎవరైనా పనికి పిలిచారా సంతు? ఐదు అయిపోయిందా? నా పనికి ఎవరు పిలలేదా?
పిలుస్తారు, దేవుడు ఉన్నారు కదా, పిలుస్తారు. చూద్దాం ఇంకా కొద్దిసేపు
ఏటన్నా ఇంకా దేవుడు దేవుడు ఇంకెప్పుడు పిలుస్తారు? ఎప్పుడు వస్తారు నా
కూర్చుందాం. దేవుడు ఉన్నారులే, ఇంకా కొద్దిసేపు కూర్చుందాం.
ఇంకా దేవుడు దేవుడు అన్నా
ఉన్నారు ఉన్నారు, దేవుడు ఉన్నారు, నువ్వు కంగారు పడకు.
ఏమయ్యా పనికి వస్తారా?
ఈ టైంలో పని ఏంటి అయ్యా?
ఈ టైం
నా పొలంలో పని ఉంది, ఏ టైం అయినా పర్లేదు, మీరు రండి. కానీ నాకు ఎంత న్యాయం అనిపిస్తే కూలి నేను అంతా మీకు ఇస్తాను, సరేనా?
సరే అయ్యా, సరే.
రండి. ఇదిగో ఇదే నా పొలం, వీరే నా పనివారు, వారితో కూడా మీరు వెళ్ళి పని చేయాలి, సరేనా? వెళ్ళండి.
రండి రండి రండి
ఇగో మన తోటి పని వాళ్ళు మనతో కూడా సాయం చేయడానికి వచ్చారు, పని చేయడానికి వచ్చారు.
రండి బ్రదర్, పని చేయండి. ఇదే ఇదే మన పని, ఇదే చేయండి. రండి బ్రదర్, రండి బ్రదర్, చేయండి.
రండి బ్రదర్ రండి. ఇదే మన పని.
టైం ఎంత అయింది చూడయ్యా?
ఆరు గంటలు అయిపోయింది.
ఆరు గంటలు అయిందా? సరే, పనివారికి కూలి డబ్బులు ఇచ్చేసేయి. ముందుగా వచ్చిన వారిని ఆఖరికి పిలువు, ఆఖరుగా వచ్చిన వాళ్ళని ముందుకు పిలిచి డబ్బులు ఇచ్చేసాయి.
అదేంటి?
నేను చెప్పింది చెయ్యవయ్యా, యజమాని నేను కదా, నేను చెప్పింది నువ్వు చెయ్యి.
సరే.
Start.
ఏ బాబు, ఈ పని సమయం అయిపోయింది. యజమానుడు కూలి డబ్బులు ఇవ్వడానికి పిలుస్తున్నారు, రండి. ఆఖరి వారు ముందుకు రండి.
స్టార్ట్.
ఆఖరిగా వచ్చిన వాళ్ళు ముందుకు రండి. లాస్ట్లో వచ్చిన వాళ్ళు ముందుకు రండి బాబు.
అయ్యగారు పిలుస్తున్నారు, అయ్యగారు పిలుస్తున్నారు.
అయ్యగారు పిలుస్తున్నారు, పదండి పదండి పదండి.
స్టార్ట్.
అయ్యగారు మీకు చెరో వెయ్యి రూపాయలు ఇవ్వమని చెప్పారు.
వెయ్యి రూపాయలు అయ్యగారు,
ఇదిగోండి వెయ్యి.
వెయ్యి రూపాయల?
వెయ్యి రూపాయలు
ఏమో బాబు, మరి అయ్యగారు ఇమ్మన్నారు, ఇచ్చాను.
దేవుడు చల్లగా చేయను కాక.
అయ్యగారు, వెయ్యి రూపాయలు గంటకే.
గంటకు వెయ్యి రూపాయలు అయ్యారు.
మీకు అయ్యగారు దేవుడు మీకు చల్లగా ఉండరు.
అయ్యగారు మనకి గంటకు వెయ్యి రూపాయలు ఇచ్చారా?
వెయ్యి రూపాయలు ఇచ్చారు.
వెయ్యి రూపాయలు ఇచ్చారు మనకి, మనకి వెయ్యి రూపాయలు ఇచ్చారు.
గంటకు వెయ్యి రూపాయలు అంటే పన్నెండు గంటలు పన్నెండు వేలు.
ఇప్పుడు సాయంత్రం వరకు మనం ఉన్నాం కానీ దేవుడు మేలు చేశాడు మనకి.
అదే నీకు చెప్పాను కదా, దేవుడు ఉన్నారని, దేవుడు ఉన్నారని.
దేవుడు చెప్పింది కరెక్టే.
అదే
మనకి రెండు నాకు దేవుడు దేవుడు రెండు రోజులు సరిపడ్డట్టు మనకి పెట్టాడు కదా దేవుడికి. దేవునికి స్తోత్రం కలుగుగాక,
అదే నీకు చెప్పాను ముందు, దేవుడు ఉన్నారు, దేవుడు ఉన్నారు మాకు ఇస్తారు అని. దేవుడు గంటకే వెయ్యి రూపాయలు ఇచ్చారు.
దేవునికి స్తోత్రం కలుగుగాక. రెండు రోజులు సరిపడినట్టు
స్టార్ట్.
సంతు రోజు ఒక గంటకి మనకు వెయ్యి రూపాయలు వచ్చిందంటే దేవుడు నిజంగా గొప్ప మేలు చేశాడు. కానీ అలాంటిది ఒక రోజులోనే మన ఫ్యామిలీ రెండు రెండు రోజులు సరిపడ్డట్టుకి నేను ఫ్యామిలీ చూసుకోవడానికి దేవుడు గొప్ప కార్యం చేశాడు సంతు.
అదే అదే నువ్వు వెళ్ళిపోతామా వెళ్ళిపోతామా అన్నావు కదా, నేను చెప్తున్నా దేవుడు ఉన్నారు, దేవుడు ఉన్నారు మళ్ళీ చూస్తాను. చూసావా దేవుడు చూసావు మళ్ళీ.
దేవునికి దేవునికి నిజంగా స్తుతులు కలుగును కాక.
గంటకు వెయ్యి రూపాయలు ఇస్తే పన్నెండు గంటలు పన్నెండు వేలు మనకి ఈరోజు కూలి.
అయితే మా ఆవిడకి ఈరోజు పట్టీలు కొని ఇస్తున్నాండి. అయితే మా అబ్బాయికి ఏమైనా సైకిల్ కొంటారండి పన్నెండు వేలా ఇంకా గంటకి?
నేను మా వాడికి ఈరోజు సూటు కొంటాను, బయటికి వెళ్తాం, తిరుగుతాం, ఎంజాయ్ చేస్తామండి.
స్టార్ట్.
జగదాంబ వెళ్దామండి, బిర్యానీ తిందామండి. బస్సు ఎక్కి వచ్చేద్దాం, బిర్యానీ తినేసి జగదాంబ వెళ్ళి బిర్యానీ తినేసి వచ్చేద్దాం. దేవుడు మనకి మంచి పని ఇచ్చాడు, మంచి డబ్బులు ఇచ్చాడు.
అంటే మాటల గంటకు వెయ్యి అంటే పన్నెండు వేలు మన కూలీ ఈరోజు.
కొత్త సినిమా కూడా వచ్చింది,
మరి ఇంక నేను
వచ్చేయమండి ఇంకో
చూసుకుని
వెళ్తాను బయటికి వెళ్ళి మా అబ్బాయి సూటు అది మా ఫ్యామిలీకి పట్టుకొని వెళ్ళి వెళ్ళి ఎంజాయ్ చేసుకొని రెస్టారెంట్లకి అటు ఇటు తిరుగుకొని వస్తామండి.
మా అబ్బాయి కూడా సైకిల్ కొనేస్తారండి.
మా ఆవిడ కూడా పట్టి కొనేస్తున్నాను.
ఏ బాబు ఎంతసేపు మాటలు ఏంది?
వచ్చాం.
అయ్యా అయ్యా వస్తున్నాం అయ్యా.
అయ్యగారు మీకు డబ్బులు ఇమ్మన్నారు, ఇవ్వకండి మీ కూలి డబ్బులు.
ఇదేంటండి వెయ్యి రూపాయలు ఇచ్చారు?
అయ్యగారు ఏమన్నారు?
ఇది అన్యాయం అండి ఇది.
ఏంటి బాబు?
అయ్యగారు ఏమన్నారు ఇచ్చారు.
చూడండి బాబు.
పద పద మనం యజమానికి వెళ్ళి అడుగుదాం రండి. అయ్యా ఏటయ్యా ఉదయం కూలి డబ్బులు వెయ్యి రూపాయలు ఇచ్చారు,
నేను మీకు ఉదయమే చెప్పాను ఏమని, ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా పనిచేస్తే మీకు వెయ్యి రూపాయలు ఇస్తానని. దానికి మీరు అంగీకరించే నా పొలానికి మీరు పనికి వచ్చారు. ఇంక ఇందులో అన్యాయం అందే అన్యాయం ఏముంది, ఇందులో ద్రోహం ఏముంది, మోసం ఏముంది?
ఇది అన్యాయం అయ్యా. అయ్యా గంట పని చేసిన వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇచ్చారు అయ్యా.
అది నా ఇష్టం అయ్యా, నా డబ్బులు నా పొలము, నాకు నచ్చింది ఇచ్చాను మీకు. మీరు అన్ని ప్రకారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు వరకు మీరు పనిచేస్తే మీకు ఇవ్వాల్సిన వెయ్యి రూపాయలు మీకు ఇచ్చానా లేదా మీరు అది చూడండి. వాళ్ళకి ఎంత ఇస్తే మీకు ఎందుకు, అది నా ఇష్టం, నా డబ్బులు, నా పని, నాకు నచ్చింది నేను ఇచ్చాను. వాక్యం మీకు గుర్తులేదా? నీ బాధ అంతా నాకు అర్థమైంది. నీకంటే అతనికి ఎక్కువ డబ్బులు ఇచ్చానని కదా నీ బాధ అంతాను. నీ సహోదరుడు నీ ఎదుగుదల నీకు ఇష్టం లేదా? ఇది న్యాయమే కదా. అది ఏటయ్యా మీ కడుపు మంట? మీ సహోదరుడు ఎదుగుదల మీకు ఇష్టం లేదా? నేను ముందే కదా చెప్పాను. ఆయన బట్టి మీరు సంతోషించాలే తప్ప మీరు ఇలాగా లోపల బాధపడడం, అసూయపడడం ఇది ఇది తగదు. ఏం మీకు తెలియదు, మనందరం దేవుని బిడ్డలమే కదా, మీకు తెలుసు కదా. మీరు ఆలోచించుకోవాలి కదా, మీకు ముందే చెప్పాను కదా నేను. అలా ఎలా మాట్లాడగలుగుతారు, అలా ఎలా బాధపడగలుగుతారు చెప్పండి ఒకసారి.
అయ్యా మీరు చెప్పిన మాటలు బట్టి నా మనోనేత్రాలు తెరవబడ్డాయి అయ్యా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. నిరీక్షణ కలిగిన వారికి సాయంత్రం కల్లా దేవుడు సహాయం దయచేశారు. రెండు తలంపులతో ఉన్న మనకి ఏక మనస్సును కలుగజేసి మంచి హృదయాన్ని సహోదరుల ద్వారా దేవుడు ప్రేమను చూపించాడు. అందును బట్టి దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్.